Boti curry అనేటప్పటికి చాలామంది అయ్యో స్మెల్ వస్తుంది లేకపోతే టేస్ట్ వేరే అనుకుంటారు. మటన్ కంటే టేస్ట్ ఉంటుందండి. ఎలాగని చేశారంటే నిజంగా కుక్కర్ కూడా అవసరం లేకుండా చాలా అద్భుతంగా ఉంటుంది. తయారు చేసుకునే విధానం చూసేద్దాం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నిజం మళ్ళీ మళ్ళీ తినాలనిపించి అంత టేస్ట్ బాగుంటుందండి. ఇష్టం లేని వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ తింటూనే ఉంటారు, అంత బాగుంటుంది బోటి కర్రీ. కరెక్ట్గా చేసుకోవడం తెలియని ప్రాసెస్ అంతేనండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతాను. నేను హాఫ్ కిలో బోటి అయితే తీసుకున్నాను. వాటితో పాటు కొంచెం పేగులు కూడా తీసుకున్నాను. సో ఇవి వాళ్ళు అయితే వాష్ చేసి ఇచ్చేసారండి. వాళ్ళే హాఫ్ బాయిల్ అయితే చేసి వాష్ చేసి ఇచ్చారు. అయినా వాళ్ళు ఇచ్చినా కానీ ఇంకా మనకి ఎక్కడో అనుమానం ఉంటుంది కదా. సో అందుకని ఇంక ఈ పేగులు అయితే కట్ చేసుకొని చిన్న చిన్నగా అన్నీ పెద్ద ముక్కలు ఇచ్చారు. అన్నీ కట్ చేసేసుకొని అయితే మాత్రం శుభ్రం ఒకసారి అయితే ఇలా కడిగేసుకొని కట్ చేసి ఒక సైజ్ అయితే కట్ చేసుకొని నేనైతే మళ్ళీ బాయిల్ చేసుకుందామని చెప్పేసి ముక్కలు అయితే ఇవి ఈవెన్గా కట్ చేసుకొని చూసారు కదా, కొంచెం ఒకసారి అయితే కడిగేసుకొని మళ్ళీ నేను ఇవి ముక్కలన్నీ ములిగేలా వాటర్ వేయాలన్నమాట. వాటర్ వేసి దీనికి కొంచెం ఒక 2 స్పూన్లు పసుపు వేసి చక్కగా సాల్ట్ అయితే యాడ్ చేసి మూత పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు అయితే ఇలా బాయిల్ చేసుకోవాలి. సో కుక్కర్లో పెట్టేసుకుంటే ఇంకా బెటర్ అనమాట. నాకు ఆల్రెడీ వాళ్ళు బాయిల్ చేశారు కాబట్టి కుక్కర్లో పెట్టుకోలేదు. మీరైతే కుక్కర్లోనే పెట్టేసుకోండి, ఎందుకంటే మెత్తగా ఉడికిపోతుంది. తర్వాత మనం ఆనియన్స్ అయితే కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే 4 ఆనియన్స్ అయితే తీసుకున్నాను. ఆనియన్స్ కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే పక్కన అయితే పెట్టేసుకుందాం. వాటితో పాటు పచ్చిమిర్చి అయితే డైరెక్ట్గా చిన్న ముక్కలు ఎప్పుడు ఏ కర్రీలో కంటే డైరెక్ట్ చీలుకున్నామంటే చాలా టేస్ట్ బాగుంటుందండి. అలాగే పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని టమాటాలు కూడా కట్ చేసి అయితే పక్కన అయితే పెట్టేసుకున్నాను. చూసారు కదా, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుని ఇదైతే ఉడికిపోయింది. ఆల్రెడీ వాళ్ళు బాయిల్ చేసి ఇచ్చారు కాబట్టి నేను కడాయిలో పెట్టానండి. సో మీరైతే కుక్కర్లో పెట్టుకోండి. చూసారు కదా, ఈ వాటర్ అయితే మొత్తం ఇలా వడక పెట్టేసుకుంటే సరిపోతుందండి. వాటర్ వడక పెట్టేసి తీసేసి ఆ ముక్కలు సపరేట్ తీసి ఆల్రెడీ క్లీన్ చేసి ఇచ్చారు కానీ కొంచెం బోటీ అయితే వర్క్ పని ఎక్కువ ఉంటుంది కదా. సో నేనైతే మాత్రం మళ్ళీ ఒకసారి కొంచెం వేడి మీద మనకి పైన ఏమైనా ఉంటే క్లీన్ చేసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుందండి. కొంచెం క్లీన్ చేసుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉండేటప్పుడు చక్కగా వేడి మీద అయితే ఇలా క్లీన్ చేసేసుకున్నామంటే చాలా క్లీన్గా వస్తుంది. పని ఎక్కువ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది నిజంగానే. మటన్ కూడా టేస్ట్ ఉన్న అంతకంటే డబుల్ టేస్ట్ ఉంటుంది ఇది. కాకపోతే తయారు చేసుకునే ప్రాసెస్ చాలామంది తెలియక ఇది తినరనమాట. చూసారు కదా, అది క్లీన్ చేసేసుకున్నాను. కడాయి పెట్టి ఆయిల్ అయితే కొంచెం యాడ్ చేయండి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే boticurry స్మెల్ అది రాకుండా నీట్గా చేసుకోవాలంటే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఉడకబెట్టేటప్పుడు ముఖ్యంగా పసుపు ఎక్కువ వేసుకుంటే ఆ స్మెల్ అయిపోతుందండి. నిజంగా కుక్కర్లోనే ఉడకపెట్టుకోండి. రెండు చక్కగా చూసారు కదా, బిర్యానీ ఆకులు వేసుకొని ఆనియన్స్ అయితే చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. ఆనియన్స్ అయితే కట్ చేసి యాడ్ చేసుకోండి. ఇవి మనకి ఆనియన్స్ అయితే చాలామంది మిక్సీ గ్రేవీలో మిక్సీ పట్టేస్తారు, బట్ అలా అవసరం లేదండి. ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఆనియన్స్ వేసిన తర్వాత ఈ ముక్కలు మనకి వాటర్ లేకుండా యాడ్ చేయాలండి, వాటర్తో యాడ్ చేయొద్దు. వాటర్ మొత్తం ఉడకపెట్టేసుకుని వాటర్ లేకుండా యాడ్ చేసి ఆయిలే పెట్టేసి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు వరకు ప్రాసెస్ ఏంటంటే కొంచెం ఆయిల్లో కుక్ అవ్వాలండి. మళ్ళీ ఆయిల్లో కుక్ అవుతేనే ఎప్పుడైనా మటన్ కూడా మీరు గమనించండి, ఆయిల్లో కుక్ అయితే గట్టిగా ఉండవు ముక్కలు, తొందరగా చాలా మెత్తగా అయిపోతాయి అన్నమాట. చాలా బాగుంటాయండి, చాలా చాలా మెత్తగా అవుతాయి, చాలా బాగుంటాయి. సో మీరు ఇలా కొంచెం ఒక 20 నిమిషాలు ఓ 10 నిమిషాల వరకు అయితే ఆయిల్లో పెట్టేసుకొని ఇలా కుక్ చేసుకుంటే కడాయి కుక్కర్ లేకుండా అవుతుందండి. మీకు కుక్కర్లో కావాలంటే ఇంకా తక్కువ టైంలో అయిపోతుంది. కుక్కర్లో కూడా యాడ్ చేసుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. చాలామంది ఇందులో ఎండు కొబ్బరి వేసుకుంటారండి, కానీ వేసుకోండి. నేనైతే స్కిప్ చేశాను, ఎందుకంటే ఎండు కొబ్బరి వేసేటప్పుడు గ్రేవీ ఎక్కువైపోయి కర్రీ ఎక్కువైపోతుంది. సో నేను కర్రీ ఎక్కువ కావాలనుకోలేదు కాబట్టి స్కిప్ చేశాను. ఒక్క ముక్క అయితే ఎండు కొబ్బరి మిక్సీ పట్టేసి అయితే మీరు ఇప్పుడు ఇలా దగ్గరికి అయిపోయిన తర్వాత ఇప్పుడు ఎండు కొబ్బరి అయితే యాడ్ చేసేసుకోండి. నేను తగినంత కారం, పసుపు, గరం మసాలా, ధనియాల పౌడర్ యాడ్ చేసి బాగా కలిపేసుకోండి ఒకసారి. ఇదే ప్రాసెస్ అండి, కాకపోతే ఈ ప్లేస్లో కూడా ఎండు కొబ్బరి యాడ్ చేయాలి, అంతే తేడానండి. సో ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసుకోండి, గ్రేవీ ఎక్కువ వస్తుంది, బాగుంటుంది కూడా. నేను వేసుకోపోవడానికి కారణం ఏంటంటే కర్రీ ఎక్కువ అవసరం లేదు కాబట్టి, సో అందుకే మీరు యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోండి. ఆ ప్లేస్లోనే ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసి బాగా కలిపేసుకొని మూత పెట్టేస్తే మధ్య మధ్యలో ఆయిల్లో పెట్టి మూత పెట్టి కలుపుతూ ఉంటే మనకి ఆయిల్లో చాలా వరకు కుక్ అయిపోతుందండి. ఇలా ఆయిల్లో కుక్ అవడం వల్ల చాలా మెత్తగా కుక్ అవుతుంది. అందుకని చెప్పేసి మీరు ఆయిల్లోనే ఎక్కువ కుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. తర్వాత ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసి బాగా కలిపేసుకోండి పచ్చివాసన పోయినంత వరకును. ఫస్ట్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసామంటే అడుగు పట్టేస్తుందండి. దేనికన్నా ఫస్ట్ ఎప్పుడు వేయకండి, తర్వాత వేస్తే స్మెల్ కూడా బాగుంటుందండి. కారం వేసాక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది, కలర్ కూడా బాగుంటుంది అనమాట. చూసారు కదా, బాగా కలిపేసుకొని మధ్యలో తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. నేను ఆల్రెడీ ఉడకబెట్టేటప్పుడు సాల్ట్ అయితే యాడ్ చేశాను కదా, మనకు బాయిల్ చేస్తాడు వాటర్ వేసి. సో ఇప్పుడు తక్కువే వేసుకున్నాను, చాలా పోతే మళ్ళీ వేసుకుందామని చెప్పేసి నేను మీకు తగినంత అయితే సాల్ట్ యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోండి. సాల్ట్ మనం చూసారు కదా, ఇలా బాగా కలిపేసుకొని ఇంకా టమాటా ముక్కలు కూడా యాడ్ చేసేసుకోండి. ఇంకా టమాటా ముక్కలు యాడ్ చేసి బాగా కలిపేసుకోండి. చూసారు కదా, ఇలాగా దగ్గరికి అయిపోవాలండి. మళ్ళీ ఈ టమాటా ముక్కలు బాగా బాగా కుక్ అయిపోయేంత వరకు వాటర్ యాడ్ చేయొద్దండి. కుక్ అవ్వాలంటే టమాటా ముక్కలు శుభ్ర ఐలో పెట్టేసుకొని 5 నిమిషాలు ఇలా కలుపుకున్నామంటే టమాటా ముక్కలు మొత్తం కుక్ అయిపోతాయండి. మనం కుక్ అయిపోయే వరకు మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ చూసుకుంటూ ఒకసారి కలిపేసుకున్నామంటే టమాటా ముక్కలు కూడా తొందరగానే కుక్ అయిపోతాయండి. అవి కుక్ అయిపోయిన తర్వాతే వాటర్ యాడ్ చేసుకోవాలి. ఏదన్నా సరిగ్గా ఆయిల్ కుక్ అవ్వకుండా వాటర్ యాడ్ చేస్తే ముక్క అలానే ఉండిపోతుందండి. కాబట్టి ఎప్పుడు కుక్ అయిన తర్వాత వాటర్ వేయడానికి ఏ కర్రీ కన్నా కంగారుగా చేసుకుంటే కాదు, అందరూ ఒకేలా వండుతారు, టేస్ట్ డిఫరెన్స్ అక్కడే వస్తుందండి. చూసారు కదా, కుక్ అయిపోయినాయి, ఇలా దగ్గర కూడా అయిపోయింది. నాకు టమాటా ముక్కలు కూడా కుక్ అయిపోయినాయండి. మధ్య మధ్యలో మూత పెట్టి మనం అలా కలుపుతూ ఉంటే చాలా తొందరగా కుక్ అయిపోతాయి అనమాట. చూసారు కదా, ఒక 2 గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేశానండి. కుక్కర్లో అయితే ఒక గ్లాసు వాటర్ కూడా సరిపోతాయి, తొందరగా కుక్ అయిపోతుంది. ముందు ఉడకపెట్టేసుకుంటారు కాబట్టి కుక్కర్లో అయిపోతుంది. నాకు వాళ్ళు బాయిల్ చేసేవడం వల్ల కుక్కర్లో వేయలేదు, మీరైతే కుక్కర్లోనే ఉడకపెట్టేసుకోండి. చూసారు కదా, నేను ఇంకా కొత్తిమీర కూడా యాడ్ చేసి ఒక్క 10 నిమిషాలు ఇలా మూత పెట్టుకుంటే అంతేనండి, దగ్గరికి అయిపోయింది కూడా. కర్రీ కూడా చూసారు కదా, boticurry ఎలా తయారు చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. మళ్ళీ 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 తినాలనిపిస్తుంది, అంత టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, దగ్గరికి అయితే అయిపోయింది. కొంచెం కొత్తిమీర యాడ్ చేసి అయితే దించేసుకున్నానండి. నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొత్తగా వచ్చిన సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేనే పెట్టే వీడియోస్ మీ నోటిఫికేషన్ కింద మీకు అయితే వస్తాయి.
మీరు వండుకున్నాక మీకు ఎలా కుదిరింది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Okay friends, bye bye.